ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వినాయకుని పూజ ఎలా చేశాను అనేది కామెంట్ రూపంలో అయితే చూడండి, కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇప్పుడైతే నేను పాల తాలికలు చేస్తున్నా. ఇవైతే వినాయకునికి చాలా ఇష్టం. ఇప్పటి రోజుల్లో ఇవి చేయడం చాలా రేరు. ముందుగా ఇగో వేడి నీళ్ళు పెట్టయితే దాంట్లో వేసుకుంటున్నా. ఇవైతే ముందే చేసి పెట్టుకున్న పాల తాలికలు చూడండి, వేడి నీళ్ళలో అయితే వేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు వీటిని మగ్గనియాలి. పిండేస్తే ఏంటంటే ఇవి అతకవన్నట్టు అలా వేయాలి. వేడి నీళ్ళలో వేసి ఇలా కలపాలి. విడిగా విడిగా అయిపోతే ఇవైతే పాల తాలికలండి. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా వేస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించాలి వీటిని.
Manewon.
ఇక దీనికోసం అయితే బెల్లాన్ని ముందే కరిగించి పెట్టుకున్నాను నేనైతే. చూసారు కదా, పిల్లలు ఆకలి ఆకలి అని అంటుండ్రు. మార్నింగే వాళ్ళకి నేను రోటీ ఉన్ని, ఇదిగో మార్నింగే రోటీ ఉన్ని బీరకాయ పప్పు అయితే కట్టెల పొయ్యి పైన చేసి ఇచ్చేసాను వాళ్ళకి. అయినా ఆకలి ఆకలి అంటుండ్రు, అందుకనే రైస్ అయితే పెట్టాను. ఇప్పుడైతే ఒక్కటైతుంది, తప్పేం లేదు కదండి ఆకలి అనడంలో. చూడండి నా పూజ ఎలా కంప్లీట్ అయిపోయింది అనేది. ఈరోజు అయితే ఫోటోలన్నీ తీసి ముట్టించానండి. ఎంత కలకలలాడుతుందో చూడండి వినాయకుని దగ్గర అయితే. ఇలా జొన్న పేలాలు, మనము నాగుల పంచమి రోజు అయితే జొన్న పేలాలు తీసుకెళ్తాం కదా, ఆ పేలాలను అయితే ఈరోజు నోట్లో వేసుకోవడము, ఫోటోల కాడ పెట్టడము, ఇంటి పైన వేసుకోవడం లాంటివి చేయాలి. ఎందుకంటే ఈరోజు ఎవరైనా చంద్రుని చూసినా నిందలు పడకుండా ఉంటాయి అనేసి అలా చెప్తా ఉంటారండి. జొన్న పేలాలు నాగుల పంచమి రోజు ఈరోజు అలా వేసుకుంటే మంచి జరుగుతుంది, ఒకవేళ చూసినా ఏం కాదని మాత్రం చెప్తారు. నేనైతే కొబ్బరికాయ కొట్టేశాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఫోటోలు మొత్తం తీసి ముట్టించానండి, అందుకే బాగా లేట్ అయింది. ఇంకా ప్రసాదం అయితే మాత్రం కొట్టేసేయాలి. చూడండి ప్రసాదం ఇగో పాలైతే పోసిన, అప్పుడే బెల్లం పాకం పోయొద్దండి. పాలు అంత దగ్గర పడ్డాక బెల్లం పాకం అయితే పోయాలి. అలాగే ఇగో గోధుమ పిండి ఇలా కలిపి పెట్టుకున్నా, కొంచెం చిక్కగా ఉండడం కోసమని ఇది కూడా వేస్తున్నా. చూడండి, ఇది ఇంకా లాస్ట్లో ఈ బెల్లం పాకం వేసి ఇలాచి వేస్తే అయిపోతుందండి. ఇంకో ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది.